జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్కి స్వాగతం. ముందుగా హెడ్లైన్ జిల్లా వార్తలు. VCI news. Vidyanidhi పథకం గొప్ప వరం. చీకోటి ప్రవీణ్ హైదరాబాద్ కార్యాలయంలో ఆవిష్కరణ. డిస్టిక్ న్యూస్. V101A జిల్లా గార్లపాటి శ్రీలత పుట్టినరోజు తోపుడబండి వితరణ. V207A జిల్లా KCGF check ప్రదానం. విద్యానిధి పథకం గొప్ప వరం. చీకోటి ప్రవీణ్ హైదరాబాద్ కార్యాలయంలో ఆవిష్కరణ. పేద ARYA VYSYA విద్యార్థులకు వడ్డీ లేని రుణాలు ఇచ్చేందుకు విద్యానిధి పేరుతో ఒక పథకం తీసుకురావడం అభినందనీయమని రాష్ట్ర బీజేపీ నేత శ్రీ చీకోటి ప్రవీణ్ అన్నారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
VASAVI CLUBs INTERNATIONAL ఆధ్వర్యంలో మరి పేద ఆర్యవైశ్యులకి కోటి రూపాయలు రుణాలు ఇస్తున్నందుకు చాలా సంతోషం అనిపిస్తుంది. అలా అన్నదానాలు చేసినాము, బ్లడ్ డొనేషన్ క్యాంపులు చేసినామే కాదు, మీరు వచ్చే ఈ యొక్క లోన్లు పిల్లల విద్యార్థుల భవిష్యత్తుని తీర్చిదిద్దుతాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు. చాలా హర్షించదగ్గ విషయం. మరి
మే 2వ తేదీన హైదరాబాద్ VCI ప్రధాన కార్యాలయంలో ఆయన వాసవి విద్యానిధి పథకాన్ని ఆవిష్కరించి ప్రసంగించారు. VASAVI CLUB అంటే ఈరోజు సమాజంలో ఎంతో గౌరవం ఉందన్నారు. ఇరుకుల రామకృష్ణ చురుకైన నాయకులను ఆయన సారథ్యంలో VASAVI CLUB INTERNATIONAL ఈ సంవత్సరం గొప్ప విజయాలు సాధిస్తుందని చీకోటి ప్రవీణ్ అన్నారు.
మరి ముఖ్యంగా రామకృష్ణ గారి ఆధ్వర్యంలో VASAVI CLUB అంటేనే ఒక గౌరవం. నాకు తెలియకుండా నేను కూడా గోల్డెన్ స్టార్ అయినా ఎప్పుడో 11 మరి ఆగిన అంకుల్ ఆధ్వర్యంలో మరి అంటే సేవకి ముందుండే వైశ్యులు మరి VASAVI CLUB చూసి చాలా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా కూడా ముందుకు రావాలి. ఇప్పుడే చెప్తున్నారు 1700 క్లబ్స్ ఉన్నాయంట త్రూఅవుట్ వరల్డ్. మరి అన్న 1300 క్లబ్లు యాక్టివ్గా పనిచేస్తాయంటే చాలా హర్షించదగ్గ విషయం. ఆ విషయం మరి ఆర్కే ఆధ్వర్యంలో, రామకృష్ణ గారి ఆధ్వర్యంలో 1700 క్లబ్బులు ఇంకా పెరగాలి, 2000 3000 క్లబ్బులు కావాలి. మరి ఆయన ఉరికిస్తాడు, యువకుడు లెక్క 18 ఏళ్ళ పిల్లగాని లెక్క ఉరుకుతుంటాడు. నేనే ఎన్నోసార్లు చెప్తా, ఏం స్పీడ్ అది, ఇప్పుడు ఈడున్నా అంటాడు, చెన్నై అంటాడు, బాంబే అంటాడు. మరి మంచి బాధ్యత అప్పగించినారు. ఒక సమర్థవంతమైన నాయకుడికి VASAVI CLUB వారు ఈ యొక్క బాధ్యత అప్పగించారు. మరి బెస్ట్ ప్రెసిడెంట్ కూడా కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబోయే కూడా వారిని స్ఫూర్తిగా తీసుకొని మున్ముందుకు సాగాలి. క్లబ్ ఇంకా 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 కొత్త కొత్త క్లబ్స్ ఓపెన్ చేసి సేవలో ప్రపంచంలో ముందుండాల్సిందిగా మనవి చేస్తున్నా వాసవి క్లబ్స్ అని. మరి నన్ను ఆహ్వానించినందుకు చాలా సంతోషం, మీ అందరినీ కలిసినందుకు సంతోషం. ముఖ్యంగా మా ఆగిరంకుల్, మా నాయన దోస్తు, పెద్ద మనిషి అందరికి కూడా, మరి వివిధ జిల్లాల నుంచి వచ్చిన అందరూ ARYA VYSYA నాయకులకు కూడా అందరు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి రాజకీయాలలో కూడా మీరు ముందుండాలి, సేవలో ముందుండడం కాదు, రాజకీయాలలో కూడా ప్రతి ఒక్క ఆర్యవైశ్యుడు ముందుండాలని వారికి కూడా వాసవి క్లబ్స్ ఆధ్వర్యంలో మోటివేషనల్ స్పీచ్లు ఇవ్వాలి, రాజకీయంగా ముందుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి నన్ను పిలిచినందుకు ఇక్కడ ధన్యవాదాలు. జై శ్రీరామ్.
వాసవి విద్యానిధి పథకం ఆవిష్కరణకు అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ అధ్యక్షత వహించారు. ఆయన మాట్లాడుతూ విద్యానిధి పథకం కోటి రూపాయల వడ్డీ లేని రుణం ఇస్తుందని అన్నారు. ఈ రోజు నుంచి క్లబ్కు అఫిలియేషన్స్ పంపుతామని తెలిపారు.
మరి పేద ఆర్యవైశ్యులకు ఎడ్యుకేషన్ గురించి, విద్య గురించి 1 కోటి రూపాయలు వడ్డీ లేని రుణాలు మరి ఈ రోజు నుంచి మనం ప్రారంభం చేయడం జరుగుతుంది. అప్లికేషన్ ఫామ్స్ కూడా ఈ రోజు నుంచి మనం క్లబ్ల వైజ్గా పంపిస్తూ ఉన్నాం. మరి ఈ కార్యక్రమానికి మరి ప్రారంభించడానికి గౌరవనీయులు పెద్దలు అన్నగారు చీకోటి ప్రవీణ్ కుమార్ గారు, రాష్ట్ర బీజేపీ నాయకులు గారు ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. చాలా సంతోషం.
ముఖ్య అతిథి చీకోటి ప్రవీణ్ను అంతర్జాతీయ అధ్యక్షులు రామకృష్ణ VCI తరపున సన్మానించారు. ఆపై వాసవియన్ నేతల్లో ఆయన్ను సత్కరించారు. ఈ కార్యక్రమంలో అంతర్జాతీయ పూర్వాధ్యక్షులు Agiri Venkatesh, IVSN Gupta, Nuli Venkataramanamurthy, IEC officers Viswanatham Ganesh, Mashetti Upender, Pippala Ashok Kumar, Nalam Andal, Bejgam Rajeshwar Rao, Vanga Mamidi Rajender, కార్యాలయ CEO Rajshri Ramarao, పలువురు వాసవియన్ నేతలు పాల్గొన్నారు. District news. Garlapati Srilatha పుట్టినరోజున తోపుడు బండి వితరణ. V101 జిల్లా VASAVI CLUB KCGF Warangal ఆధ్వర్యంలో మే 1న గార్లపాటి శ్రీలత జన్మదినం సందర్భంగా సుమారు 25,000 రూపాయల విలువగల తోపుడు బండి పేద ఆర్యవైశ్యుని జీవనోపాధికై వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు గార్లపాటి అశోక్, బొజ్జా వెంకటేశ్వర్లు, గార్లపాటి శ్రీనివాసులు పాల్గొన్నారు. V207 జిల్లా VKSP చెక్కు ప్రదానం. రీజియన్ 3 పరిధిలో పొదులి వాసవి వనితా క్లబ్ సభ్యులు యాధాల రత్న దివంగతులు కాగా ఆమె VKSP పథకం సభ్యురాలు కావడంతో ఆర్థిక సహాయంగా VCI పంపిన చెక్కును కుటుంబానికి అందజేశారు. ఆమె నామిని యాధాల వెంకట సుబ్బారావు పేరు మీద వచ్చిన 1,00,000 69,000 చెక్ జిల్లా గవర్నర్ గంగిశెట్టి కిరణ్ కుమార్ అందజేశారు. VASAVI CLUB International Vasavi కుటుంబ పథకం ద్వారా తమ కుటుంబానికి చేయూతను అందించిందని కుటుంబ సభ్యులు కృతజ్ఞత తెలియజేశారు. ఈ కార్యక్రమంలో district vice governor Somisetti Chiranjeevi, IEC అధికారి Muguluri Radha Sudhakar, region chairman Gandhamsetti Narasimharao, Vasavi club నాయకులు పాల్గొన్నారు. ఇవి ఈ బులెటిన్ విశేషాలు. తిరిగి ప్రసారమయ్యే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.